హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా అండి? ఇప్పుడు మా లేడీస్ గ్యాంగ్ అయితే ఒంగోలులో ఉన్న శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నామండి. మా లేడీస్ గ్యాంగ్ అంటే నేను, మా అమ్మ, మా అత్త, మా ఇద్దరు అమ్మాయిలతోటి. షాపింగ్ అంటే లేడీసే కదండి, అందుకే లేడీస్ గ్యాంగ్ వరకు వెళ్తున్నాం అనమాట. ఇది ఒంగోలులో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అయితే ఉందండి శుభమస్తు షాపింగ్ మాల్. అక్కడికైతే వెళ్తున్నాము. రోడ్ల మీద వెళ్ళే వాళ్ళందరినీ అటు సైడ్ ఇటు సైడ్ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ అయితే షాపింగ్కి అయితే వెళ్తున్నామండి. ఇటు వచ్చేసి సలార్ మూవీ. ఎంతమంది చూసారండి సలార్ మూవీ? కామెంట్ చేయండి. మీకు నచ్చిందా అండి? నేనైతే చూడలేదులేండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇటు సైడ్ వచ్చేసి Swathi shopping mall, CMR shopping mall, ఇంకేవేవో ఉన్నాయిలేండి షాపింగ్ మాల్స్. అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట ఆటోలో. ఈ వ్లాగ్ ఏంటంటే డిసెంబర్లో తీసిన వ్లాగ్ అనమాట, అంటే క్రిస్మస్ టైంలో తీసిన వ్లాగ్ అనమాట. ఇప్పుడు కుదిరిందండి వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయడం, మధ్య మధ్యలో అస్సలు కుదరలేదు. కొన్ని కొన్ని బిజీ షెడ్యూల్ వల్ల కుదరలేదనమాట. అప్పుడు ఇప్పుడు వీడియో తీస్తాను అనమాట. చూద్దాం పదండి, శుభమస్తులో ఆఫర్స్ ఉన్నాయా, ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం కదండి. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగున్నాయి అనమాట. శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. మేము ఏమేమి తీసుకున్నామో కూడా మీకైతే చూపించేస్తాను. మీకు తీసుకున్న శారీస్ కూడా చూపించేస్తాను చూడండి. శారీస్ కానివ్వండి, డ్రెస్ కానివ్వండి, కుర్తీస్ కానివ్వండి, లెగ్గిన్స్ కానివ్వండి, అన్నీ చాలా బాగున్నాయి అనమాట. ఆఫర్లో ఉన్నాయి అనమాట. అంటే పండగని ఆఫర్ పెట్టారో లేకపోతే ఎప్పుడూ ఆఫర్లోనే ఉంటాయో నాకైతే తెలియదండి. నేనైతే క్రిస్మస్ టైంలో వెళ్ళాను కదా, అప్పుడైతే ఆఫర్స్ అయితే ఉన్నాయి అనమాట. కానీ చాలా బాగుంది శారీస్ కానీ, ఆ జ్యువెలరీ కూడా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా చాలా బాగుందన్నమాట. మేమైతే చూస్తూ ఉన్నాము ఆఫర్స్లో ఏమున్నాయా శారీస్ అనేది. మేమేం తీసుకున్నామో కూడా మీకు చూపించేస్తాను, చూసేయండి.
అమ్మ పిలుస్తుంది.
కాటన్ ఇవి.
హాఫ్ మీటర్ ఉంటుందా?
కాటన్ బెంగాల్ కాటన్ తీసుకో. బెంగాల్ కాటన్ కూడా
దోకుపోవు కదా.
ఆహా, దోకవు.
ఆ? ఇది కొత్త మోడలా? సరే, ఇదే
గ్రీన్ అంటే అవి వేరు, ఇది వచ్చేసరికి వేరు.
ఉమ్.
రెండు
ఇవన్నీ పాత మోడలే.
క్యాట్లాగ్ శారీస్, బెడ్షీట్స్ నిన్న చూపించింది.
కాటన్యే తీసుకుందాం, మధ్యలో రెండు తీసుకొని వస్తే ఎండాకాలం.
అదేలే. ఆ? అన్ని చూడండి, అన్ని తిరగట్లేదు.
చూస్తున్నారు కదండి, శారీస్ అయితే నాకైతే బాగా అనిపించినాయి అనమాట. ఫస్ట్ కాటన్ శారీస్ అయితే ఒక 2 తీసుకున్నామండి. ఫస్ట్ నేను హ్యాండ్తో ఇలా చూపించాను కదా, అదను గ్రీన్ అయితే ఒకటి తీసుకున్నాం అనమాట. ఆ రెండు తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్యాన్సీలోకి వెళ్తున్నామండి. ఇవి కూడా శారీస్ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి 500, 600 అండి ఈచ్ వన్ ఒకటి. నెక్స్ట్ ఇక్కడ ఈ కొత్త మోడల్స్ వచ్చినాయి అంటే నేను లాస్ట్ టైం అది తీసుకుంటే ఇక్కడ అయితే చూస్తున్నాం అనమాట. ఇక్కడ ఏం తీసుకున్నామో ఏంటది మీకు చూపిస్తాను చూడండి.
కేవలం 650 రూపాయలు మాత్రమే. రెండు చిన్నపిల్లల బాయ్స్ కిడ్స్ జీన్స్ ప్యాంట్లు కేవలం 750 రూపాయలు మాత్రమే.
బాగుంది, లుక్ బాగుంది, పర్పుల్ బాగుంది.
ఈ ఆఫర్స్ అన్ని కూడా మూడో ఫ్లోర్లో లభిస్తాయండి. కస్టమర్లు త్వరపడగలరు.
ఎంత పడుతుంది?
కస్టమర్లకు క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రౌండ్ ఫ్లోర్ నందు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్స్ అండి. రెండు వెయిట్ లెస్ పట్టు చీరలు కేవలం
1100కి రెండా?
ఒకటి.
1000 రూపాయలు మాత్రమే. రెండు కుప్పడం శారీస్ కేవలం 2500 రూపాయలు మాత్రమేనండి. మూడు కంచి టిష్యూ శారీస్ కేవలం 4000 గలరు.
ఇది బాగుంది.
అదేవిధంగా కేవలం 450 రూపాయలకే మూడు మెన్స్ రౌండ్ నెక్ టీ షర్ట్లు అండి. ఈ ఆఫర్ రెండో ఫ్లోర్ లో లభిస్తుంది. కస్టమర్ త్వరపడగలరు.
పెట్టుకొని
రెండు మెన్స్ ఫార్మల్ ప్యాంట్లు కేవలం 850 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్ రెండో ఫ్లోర్ లో లభిస్తుంది. కస్టమర్ త్వరపడగలరండి. కస్టమర్లకు క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక
తీసుకుంటావా?
చూద్దాం.
డిజిటల్ లక్కీ డ్రా కూపన్ పొంది దాని ద్వారా రోజుకొక బైకు, క్రిస్మస్.
ఇదే బాగుంది దానికంటే. ఇది దేనికంటే ఇది బాగుందా?
ఇది దాంట్లో గ్రీన్.
ఇదేం గ్రీన్ వస్తుంది. అంతేలే, మోడల్ అదే గ్రీన్.
గ్రీన్.
కస్టమర్లకు క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా బెడ్షీట్లందు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ అండి. 3 డబల్ కాట్ బెడ్షీట్లు కేవలం 1000 రూపాయలు మాత్రమే. ఈ ఆఫర్స్ అన్ని కూడా అందుబాటులో లభిస్తాయండి. కస్టమర్లు తొందరగా కస్టమర్లకు క్రిస్మస్ మరియు సంక్రాంతి.
ఇక్కడ చూపిస్తున్నారు కదండి, ఇక్కడ చూపించిన వాటిల్లో మేమైతే 3 శారీస్ అయితే తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మేమైతే ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. అంటే ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఇంకా లిఫ్ట్ అయితే బిజీగా ఉందని ఇంకా స్టెప్స్ అయితే ఎక్కుతూ చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో అయితే పట్టు శారీస్ ఉన్నాయండి, ఆఫర్లో ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి. అంటే 5500, 2500 అలా చూపిస్తున్నారు. చూడండి, చాలా బాగున్నాయి. మేమైతే తీసుకోలేదులేండి, జస్ట్ మీకు చూపించడం కోసం ఒక చిన్న క్లిప్ అయితే వీడియో తీసాను అనమాట. జస్ట్ అలా చూపించేసి ఇంకా లాస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. కుర్తీస్ ఏమన్నా బాగున్నాయేమో చూద్దామని వెళ్తున్నాం అనమాట. కుర్తీస్ కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ, కానీ అయితే ఏం తీసుకోలేదులేండి. ఇది వచ్చేసి మెన్స్ వేర్ అనమాట. షర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంక మేమైతే అలా వెళ్తూ వెళ్తూ ఉన్నాం. నేను స్టెప్స్ ఎక్కినా రాదు ఏంద్రా బాబోయ్. హే బాబా, ఇది కిడ్స్ అనుకుంటా, ఇంకోటి ఎక్కాలి అయితే. లాస్ట్కి అయితే వచ్చేసినామండి. ఇది కుర్తీస్ అయితే చాలా బాగానే ఉన్నాయిలేండి, ఆఫర్స్ ఉన్నాయి కానీ నాకే టైం సరిపోలేదు, తీసుకోలేదండి. బాగున్నాయి కానీ ఇప్పటికీ 1:30 అయిపోయిందండి టైం వచ్చేసి. మళ్ళీ మాకు ట్రైన్ వచ్చేసి అదే రోజు 4కి అనమాట. ఆ ట్రైన్ మిస్ అయిందండి, ఇంకా బస్కి కష్టపడాలండి. బస్కి అయితే కష్టపడలేము ఇంకా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మళ్ళీ వచ్చామండి కాటన్ శారీస్ దగ్గరికి. ఎందుకన్నా గ్రీన్ శారీ తీసుకున్నామని చెప్పాను కదా, అది మళ్ళీ రిటర్న్ ఇచ్చేసి ఇదిగో ఈ శారీ అయితే తీసుకున్నాం అనమాట. ఇదైతే చాలా బాగుందండి, ఆఫర్లో ఉంది. ఇదైతే చాలా బాగుందని ఇది తీసుకున్నాం అనమాట.
పర్వాలేదులేండి, శారీస్ కొంచెం బాగానే ఉన్నాయి కాటన్ శారీస్. కాకపోతే కొంచెం ఓపికతో తీసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం వెతుకుతూ ఉంటే కొంచెం మంచి శారీస్ అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఓన్లీ కాటన్ శారీస్కేనండి. నెక్స్ట్ అయితే బిల్ అయితే వేయించేస్తున్నామండి, ఎందుకంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఇప్పుడు 1:30 అయిపోయింది. సో నెక్స్ట్ అయితే డీమార్ట్ కూడా వెళ్ళాలండి. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి లంచ్ చేసేసి ఇక డైరెక్ట్ డీమార్ట్ అని చెప్పి ఏంది ట్రైన్ ఎక్కింది అనుకుంటున్నారా? డీమార్ట్కి వెళ్ళానండి, కానీ అస్సలు టైం కుదరలేదు. ఫస్ట్ టైం అనమాట డీమార్ట్లో ఒక 15 మినిట్స్ ఉండి ఇంటికి రావడం అనేది ఇదే ఫస్ట్ టైం అండి. డీమార్ట్లో నేను ఎప్పుడు వెళ్ళినా మ్యాక్సిమం 2 అవర్స్ టైం స్పెండ్ చేస్తానండి. అలాంటి ఫస్ట్ టైం ఒక 15 మినిట్స్ ఉండి వచ్చేసాను అనమాట. వీడియో అయితే అస్సలు షూట్ చేయలేదు, ట్రైన్కి టైం అయిపోతుంది. ట్రైన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా 4 అండి. మేము డీమార్ట్కి వెళ్ళింది 3 అండి. 3:30 కల్లా బయటకు వచ్చేసాను అనమాట డీమార్ట్ నుంచి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రైల్వే స్టేషన్కి వచ్చేసి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. అప్పటికే ఇంకా అనౌన్స్మెంట్ జరిగింది, ఇంకా అందుకని వీడియో ఏం షూట్ చేయలేదు. ఇదైతే కొంచెం ఈపూరుపాలెం స్టువర్ట్పురం వచ్చిన దగ్గరలో అయితే షూట్ చేశాను అనమాట. అదే మీకు చూపిస్తున్నాను. నేను అక్కడ కూర్చున్నానులేండి, కొంచెం ప్లేస్ అక్కడే ఉందని అటుపక్క కూర్చున్నాను అనమాట. ఎగ్జాక్ట్గా ట్రైన్ అయితే వచ్చేసరికి 6:30 అట్లా అవుతుందండి బాపట్ల వెళ్ళేసరికి. టైం టు టైం అయితే వెళ్ళిపోతుంది అనమాట ట్రైన్ వచ్చేసి. ఇది వచ్చేసి పాసింజర్ అండి, గూడూరు టు విజయవాడ పాసింజర్ అనమాట. ఎగ్జాక్ట్గా అయితే వచ్చేసానండి. ఇంకా ఇంటికి అయితే 6:30 అవుతుంది. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.